హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel J S M Film Factory. మనం ఈరోజు ఒక ప్రోడక్ట్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. ఒక వాచ్ వచ్చేసి, ఈ వాచ్ చాలా ఫేమస్ అయింది. సో మనం రీసెంట్గా చూస్తే అల్లు అర్జున్ అల వైకుంఠపురంలో సినిమాలో పెట్టుకున్నాడు. అలాగే ఒక ఫేమస్ కెనడా యాక్టర్ పెట్టుకున్నాడు. సో ఈ వాచ్ ఏంటంటే మీకు అన్బాక్సింగ్ చేస్తాను. నా దగ్గర ఇంతకుముందే ఆల్రెడీ వాచ్లు ఉన్నాయి. ఒకటి టైమెక్ టైటాన్ కంపెనీ వాచ్ ఉంది. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
నెక్స్ట్ వచ్చేసి సొనాటా బ్రాండింగ్ ఉంది, కొంచెం ప్రైస్ తక్కువ, ఎయిట్ ఫార్టీ రూపీస్ ఉంది ఇది.
నెక్స్ట్ వచ్చేసి మనం రీసెంట్గా ఫాస్ట్ ట్రాక్ తీసుకున్నాను, ఇది చైన్ వాచ్ ఇది. సో దీని తర్వాత నేను బాగా అట్రాక్ట్ చేసిన వాచ్ ఏంటంటే ఇది, ఈ వాచ్ వింటేజ్ వాచ్.
క్యాషియో
ఇది చూపిస్తాను అన్బాక్సింగ్ చేసి ఎట్లుందో. ఇది
వచ్చేసి క్యాషియో వింటేజ్ సిరీస్, చాలా బాగా పాపులర్ అయింది వాచ్ వచ్చేసి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది వాచ్ అయితే చూడనీకి. ప్రైస్ చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంది. క్యాష్ టూ ఇయర్స్ వ్యారంటీ ఉంది. బాక్స్ కంటెంట్ చూసుకుంటే టూ ఇయర్స్ వ్యారంటీ ఇచ్చారు. ఇంకా వ్యారంటీ కార్డ్ ఇది. సో ఇది వచ్చేసి యూజర్ మాన్యువల్ ఎలా యూజ్ చేయాలని.
సో చూసారు, ఈ విధంగా అయితే ఉంది వాచ్. చాలా వింటేజ్ లుక్ ఉంది, అంటే చాలా పాపులర్. రీసెంట్గా అనేది దగ్గర దగ్గర పాస్ట్ వన్ మంత్లో అమెజాన్లో చూసుకుంటే ఆరు వేల మంది కొన్నారు. చూసుకుని ఎంత డిమాండ్ ఉంది ఈ వాచ్కి. ఒకసారి పెట్టుకొని చూద్దాం ఎలా ఉందో. ఇంకొక క్లాసిక్ లుక్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా బెస్ట్ ప్రోడక్ట్ అవుతుంది. ఒక్కసారి ఫ్లిప్కార్ట్ ఫిఫ్టీన్ ఫార్టీకి వస్తుంది అండ్ అమెజాన్లో సిక్స్టీన్ ఫార్టీ ఉంది. ఒకసారి ట్రై చేయండి ఇది ఎలా ఉందో. నాకైతే బాగా నచ్చింది. సో ఎప్పుడైనా వెడ్డింగ్స్కి వెళ్ళినప్పుడు, పార్టీస్కి వెళ్ళినప్పుడు టీషర్ట్లపై కూడా ఈ వాచ్ బాగా పనిచేస్తుంది. టైటాను, సొనాటా, ఫాస్ట్ ట్రాక్, ఇది వచ్చేసి క్యాష్. మీకు ఇందులో ఏ వాచ్ బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. More videos please subscribe my YouTube channel J S M Film Factory. Thank you, thank you very much.